హలో అండి. Welcome to Telugu UPSC Guru. ఈరోజు మనము part fourteen of the prelim series చేయబోతున్నాము. చాలా ఇంపార్టెంట్ సిరీస్. అండ్ ఆహ్, మీరు కామెంట్ పెట్టారు కదండీ! అది క్వెషన్స్ క్లియర్‌గా లేదు అని. Thank you so much. అందుకే నాకు అర్థమైంది. లేదంటే నేను క్వెషన్స్ అన్ని కూడా క్వెషన్స్ ఇంకా నేను దానికి రాసే ఆన్సర్స్ కూడా క్లియర్‌గా ఉంటుంది అనుకుంటున్నాను. బట్ మీరు డౌన్‌లోడ్ చేశాక పీడీఎఫ్‌లో అందులో అయితే క్లారిటీ ఉంటుంది. ఇప్పటి వరకు ఏ వీడియోస్‌లో అయితే మీకు క్వెషన్స్ క్లియర్‌గా లేవో పీడీఎఫ్స్‌లో చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి అయితే క్వెషన్స్ ఫార్మాట్ చేంజ్ చేసేసాను. మీకు ఆ ప్రాబ్లమ్ ఉండకపోవచ్చు ఇప్పటి నుంచి. ఓకే. సో, ఈరోజు ఫస్ట్ క్వెషన్ ఏంటో చూద్దాము. In essence what does due process of law mean? So, మీరు ఇండియన్ పాలిటీ ఎం లక్ష్మీకాంత్ బుక్ కనుక చదివి ఉంటే అందులో డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా గురించి, ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లా గురించి క్లియర్‌గా ఉంటుంది. రైట్? అసలు ఈ డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటే ఏంటి అని అడుగుతున్నారు. రైట్? అయితే బేసిక్‌గా మనకి లాస్ చేసేది ఎవరు? మన పార్లమెంట్ మనకి లాస్ చేస్తారు. ఇండియాలో పార్లమెంట్‌లో లాస్ అనేవి మేక్ చేస్తారు. రైట్? అయితే వీళ్ళు లా చేసేటప్పుడు ఒక పర్సన్‌కి ఎటువంటి రైట్స్ ఉంటాయో వాటిని డిప్రైవ్ చేయకుండా లాస్ అనేవి చేయాలన్నమాట. రైట్? హ్మ్. ఆ లాస్‌లో ఫెయిర్‌నెస్ అనేది ఉండాలి. జస్టిస్ అనేది ఉండాలన్నమాట. రైట్? దాన్ని డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటారు. రైట్? సో, మీరు ఏవేవైతే లాస్ క్రియేట్ చేస్తారో పార్లమెంట్ వాళ్ళు, వాళ్ళు ఏం చూడాలి అంటే ఎ ఒక ఇండివిడ్యుయల్‌కి తన రైట్స్ ఏవైతే ఉంటాయో వాటిని డిప్రైవ్ చేసే విధంగా మనము లాస్ మేక్ చేయకూడదు. ఎప్పుడైతే వీళ్ళు డిప్రైవ్ చేసే విధంగా లాస్ మేక్ చేస్తారో దాన్ని సుప్రీం కోర్ట్ నల్ అండ్ వాయిడ్‌గా కొట్టేస్తుందనమాట. కాబట్టి మనకి మేక్ చేసే లాస్‌లో జస్టిస్ ఉండాలి. ఫెయిర్‌నెస్ ఇన్ లీగల్ ప్రొసీడింగ్స్ అనేది మ్యాండేటరీ. దీన్నే డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటారు. ఓకే. సో, మనకి ఇక్కడ ఉన్న స్టేట్మెంట్స్‌లో దగ్గరగా ఏది కలుస్తుంది? The principle of natural justice. ఎందుకు న్యాచురల్ జస్టిస్‌లోనే మనకి ఫెయిర్‌నెస్ అనేది దొరుకుతుంది కదా! సో, దాన్ని ఆహ్, మనము ఆప్షన్‌గా చూస్ చేసుకుందాం. A is the right answer అండి. రైట్? నెక్స్ట్ క్వెషన్ చూద్దాం. Consider the following statements. Statement one. In India, prisons are managed by state governments with their own rules and regulations for the day-to-day administration of prisons. Statement two. In India, prisons are governed by the Prisons Act eighteen ninety-four, which expressly kept the subject of prisons in the control of provincial governments అంటున్నారు. సో, ఇక్కడ ఏంటి అంటే ఇలా టూ స్టేట్మెంట్స్ ఇచ్చినప్పుడు ఆప్షన్స్ మాక్సిమం ఇలాగే ఉంటుందండి. Statement one and two are correct. Second statement first స్టేట్మెంట్‌ని క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంది అంటారు. సెకండ్ దాంట్లో ఏమంటారు? రెండు కరెక్టే కానీ స్టేట్మెంట్ టూ ఏదైతే ఉందో కరెక్ట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయట్లేదు స్టేట్మెంట్ వన్ని అంటారు. రైట్? ఇలాంటివి ఇచ్చినప్పుడు మీకు క్లియర్‌గా తెలిస్తేనే ఆన్సర్ ఇవ్వాలండి. రైట్? ఆహ్, స్టేట్మెంట్స్‌లో మీకు క్లియర్‌గా తెలియకపోవచ్చు. ఇప్పుడు ఆహ్, ప్రిజన్స్ యాక్ట్ ఎయిటీన్ నైంటీ ఫోర్ మనకు ఐడియా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రైట్? ఒకవేళ ఐడియా లేదు అనుకో దీన్ని ఎలా సాల్వ్ చేయగలుగుతాం?
రైట్? ప్రొవిషి ప్రొవిన్షియల్ గవర్నమెంట్ అంటే ఏంటి? ఇది వరకు మనకి ఇండిపెండెన్స్ రాకముందు ఒకటి ఫెడరల్, ఒకటి సెంట్రల్ లెవెల్‌లో ఫెడరల్, ఆహ్, స్టేట్స్ లెవెల్‌లో ప్రొవిన్షియల్ గవర్నమెంట్ ఉండేది కదా! సో, ఇప్పుడు ఏంటి అంటే ఎయిటీన్ నైంటీ ఫోర్‌లో ప్రిజన్స్ యాక్ట్ ఏదైతే ఉందో, ఆ! ఎయిటీన్ నైంటీ ఫోర్‌లో వచ్చిన ప్రిజన్స్ యాక్ట్ ఏదైతే ఉందో, మన ఇండియాలో ఉన్న ప్రిజన్స్‌ని లెజిస్లేషన్ దానికి సంబంధించిన లెజిస్లేషన్‌కి మొత్తం కూడా డీటెయిల్స్ ఈ యాక్ట్‌లోనే ఉండేదన్నమాట. రైట్? సో, ప్రిజన్ ఏదైతే ఉందో మనకి సెవెంత్ షెడ్యూల్ ఉంది కదండీ! సెవెంత్ షెడ్యూల్ అండర్‌లో ఇది లిస్ట్ టూలో వస్తుందన్నమాట. లిస్ట్ టూ అంటే స్టేట్ సబ్జెక్ట్ అని అర్థం. రైట్? మనం ఇదివరకు కూడా క్వెషన్స్‌లో డిస్కస్ చేసుకున్నాము. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆహ్, అందులో కూడా ఈ ఆహ్, షెడ్యూల్ సెవెన్‌కి సంబంధించిన క్వెషన్ ఒకటి వచ్చింది. So, that means schedule seven is very important. దీనికి రిలేటెడ్‌గా క్వెషన్స్ అనేవి రిపీట్ అవుతున్నాయి కదా! ఈ రోజు మీరు మీ హోంవర్క్ కింద షెడ్యూల్ సెవెన్ని మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోండి. ఓకే. సో, ఈ ప్రిజన్ ఏదైతే ఉందో అది స్టేట్ సబ్జెక్ట్ కిందకు వస్తుందన్నమాట. దాని ద్వారా ఏమవుతుంది? స్టేట్‌కి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ప్రిజన్ని ఎలా రూల్ చేయాలి, దాంట్లో రెగ్యులేషన్స్ ఏమేమి ఫాలో చేపియాలి, లాస్ ఏమేమి మేక్ చేయాలి అన్నదంతా రెస్పాన్సిబిలిటీ స్టేట్‌కి ఉంటుందన్నమాట. రైట్? ఎందుకంటే ఇది స్టేట్ సబ్జెక్ట్ కాబట్టి. అయితే మన దగ్గర ప్రిజన్స్ అనేవి ఆహ్, ఆహ్, prisons act of eighteen ninety four ద్వారా గవర్న్ చేయబడుతున్నాయన్నమాట. ఎందుకు? ఇది సబ్జెక్ట్ వచ్చేసి ఇది స్టేట్ సబ్జెక్ట్. ప్రొవిన్షియల్ గవర్నమెంట్ కిందకొచ్చింది అంటున్నారు కదా! అంటే స్టేట్ సబ్జెక్ట్ అన్నమాట. సో, ఇక్కడ చూస్తే రెండు స్టేట్మెంట్స్ కరెక్టే. రైట్? ఇక్కడ స్టేట్ సబ్జెక్ట్ కాబట్టి అని క్లియర్‌గా మెన్షన్ చేసి ఉంది. అంతే. So, statement two is also explaining statement one అన్నమాట. So, A is the right answer. Next question చూద్దాం. Which one of the following statements best reflects the chief purpose of the constitution of a country? ఈ వీడియోను ఒకసారి పాజ్ చేయండి. మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి. అసలు ఇన్ని రోజులు మీరు ఆహ్, పాలిటీకి సంబంధించినది మొత్తం బుక్ చదివే ఉంటారు కదా! సో, అసలు కాన్స్టిట్యూషన్ యొక్క పర్పస్ ఏంటి? చీఫ్ పర్పస్ ఏంటి? అని మిమ్మల్ని క్వెషన్ అడిగితే మీరు ఏం ఆన్సర్ ఇస్తారు ఫస్ట్ ప్లేస్‌లో? కాన్స్టిట్యూషన్‌లో ఏమేమి ఉంటాయి? అవన్నీ ఒకసారి గుర్తు చేసుకోండి. రైట్? మన బౌండరీస్, రైట్? యూనియన్ అంటే ఏంటి? స్టేట్ అంటే ఏంటి? బౌండరీస్ ఏమేంటి? రైట్? ఇంకా ఏమేమి ఉంటాయి? లాస్ ఎలా మేక్ చేయాలి ఒక పార్లమెంట్? వీటికి రిలేటెడ్‌గా మొత్తము ఇన్ఫర్మేషన్ ఉన్నది మన కాన్స్టిట్యూషన్‌లోనే. రైట్? సో, ఇక్కడ ఉన్న వాటిల్లో చూస్తే ఏది దగ్గరగా కలుస్తుందో చూడండి. రైట్? దీనికి మనము ఆహ్, ఎక్స్‌ప్లనేషన్ అవసరం లేదు యాక్చువల్‌గా ఈ క్వెషన్‌కి. ఏంటి అంటే ఇచ్చిన స్టేట్మెంట్స్‌లో దగ్గరగా ఏది కలుస్తుందో చూడాలి అంతే. Right? It determines the objective for the making of necessary laws. Okay. అంతే కదా! మన నెసెసరీ లాస్ మేక్ చేయడానికి ఆబ్జెక్టివ్ అందులో డిటర్మైన్ చేసి ఉంటుంది అంటున్నారు. It enables the creation of political offices and government. ఆహ్, అది కూడా ఒప్పుకోవచ్చు. It secure social justice, social equality and social securities అది కూడా అనుకోవచ్చు. రైట్? అన్ని దగ్గరికి కలుస్తున్నాయి. కానీ మెయిన్ ఏంటి? It defines and limits the power of government. గవర్నమెంట్‌కి ఏ పవర్ ఇవ్వాలి అన్నది మన కాన్స్టిట్యూషన్‌లో ఉంటుంది. లిమిటేషన్స్ మనం ఇందాకడ డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ఒకటి చూసుకున్నాం కదా! ఇక్కడ due process of law is sort of limit that is being put on the government. ఎందుకు? గవర్నమెంట్ ఒకవేళ ఎటువంటి లా అన్న క్రియేట్ చేసింది అనుకోండి, అది మన రైట్స్‌ని డిప్రైవ్ చేస్తుంది అనుకోండి, మన రైట్స్‌కి తగినట్టుగా ఆ లా లేదనుకోండి, ఇమ్మీడియేట్‌గా జ్యుడిషియరీ ప్లేలోకొచ్చేస్తుంది. వచ్చి ఏం చేస్తుంది? ఈ లా కరెక్ట్ కాదు అని దాన్ని కొట్టేస్తుందనమాట. నల్ అండ్ వాయిడ్‌గా డిక్లేర్ చేస్తుంది. Right? So, there is a limit. మన ఆహ్, పార్లమెంట్ ఎలాంటి లాస్ క్రియేట్ చేయొచ్చు అన్న దానిపైన లిమిట్ ఉంది. అది ఎవరు పెట్టారు? మన కాన్స్టిట్యూషన్ పెట్టిందనమాట. Right? It defines and limits the powers of government. So, C is the right answer. ఒకవేళ అలాంటి లిమిట్స్ కనుక కాన్స్టిట్యూషన్ పెట్టకపోతే గవర్నమెంట్ ఎటువంటి లాస్ మేక్ చేసినా దాన్ని ఎవరు క్వెషన్ చేయలేరు. ఎందుకు? కాన్స్టిట్యూషన్‌లో ఏమి రాసి లేదు. నాకు నచ్చినట్టు నేను మే లాస్ మేక్ చేస్తాను అని పార్లమెంట్ అంటుంది. రైట్? అప్పుడు ఇండివిడ్యుయల్స్ సఫర్ అవుతారు చాలా. అది స్ కాకుండా ఉండడానికి వాళ్ళు ఎలాంటి లాస్ మేక్ చేయొచ్చు అని డిఫైన్ చేసి ఉంటుంది. ఎలా చేయకూడదు అని లిమిటేషన్స్ కూడా పెడతారనమాట. సో, కాన్స్టిట్యూషన్‌లో ఇవన్నీ ఉన్నాయి. Next, in India which one of the following constitutional amendments was widely believed to be enacted to overcome the judicial interpretations of the fundamental rights అంటున్నారు. అయితే యాక్చువల్‌గా ఈ క్వెషన్ యూపీఎస్సీ డ్రాప్ చేసేసిందండి. ఓకే. సో, మన ఫస్ట్ అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే ఉందో ఫిఫ్టీన్త్ ఆర్టికల్‌కి ఫోర్త్ క్లాజ్ యాడ్ చేసిందండి. దీని అర్థం ఏంటి? ఈ ఫోర్త్ క్లాజ్‌లో ఏమేమి ఉన్నాయి అంటే, మన గవర్నమెంట్ ఉంది కదా! Socially and economically ఆహ్, ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎవరెవరైతే ఉంటారో, షెడ్యూల్డ్ కాస్ట్ వాళ్ళు, షెడ్యూల్డ్ ట్రైబ్స్ వాళ్ళు, వీళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళ అప్‌లిఫ్ట్‌మెంట్ కోసము గవర్నమెంట్ లాస్ మేక్ చేయొచ్చు అని చెప్తుందన్నమాట. సో, ఫస్ట్ అమెండ్మెంట్ ఈ విషయాన్ని చెప్తుంది. ఫోర్త్ క్లాజ్‌ని యాడ్ చేసింది ఆర్టికల్ ఫిఫ్టీన్‌కి. రైట్? కానీ ఈ క్వెషన్ని యూపీఎస్సీ డ్రాప్ చేసిందన్నమాట. డ్యూ టు వేరియస్ రీజన్స్ ఈ క్వెషన్ అయితే డ్రాప్ చేసింది. ఓకే. నెక్స్ట్, ఇందులో కాంట్రవర్సీకి వచ్చేది ఆర్టికల్ నైన్టీన్ కూడా ఉంటుంది. సో, ఒక్కసారి మీకు ఆర్టికల్ నైన్టీన్ క్లియర్‌గా అర్థమైందనుకోండి, ఫర్ సపోజ్ ఆహ్, ఫ్రీ స్పీచ్, రైట్? వీటికి సంబంధించినది ఏదన్నా కూడా ఇక్కడ పాయింట్ మెన్షన్ అయ్యి ఉంటే అదే ఖచ్చితంగా కరెక్ట్ ఆన్సర్ అయ్యి ఉండేది. బట్ యాహ్! ఆహ్, ఇక్కడ అయితే అది ఆహ్, ఇది ఫిట్ అవ్వట్లేదు కాబట్టి ఈ క్వెషన్ యూపీఎస్సీ డ్రాప్ చేసింది. Next, consider the following organizations or bodies in India. కొన్ని ఆర్గనైజేషన్స్ ఇంకా బాడీస్ పేర్లు ఇచ్చారండి. వీటిల్లో ఎన్ని కాన్స్టిట్యూషనల్ బాడీస్ అంటున్నారు. ఓకే. నాకు ఒక హ్యాబిట్ ఉండేది. ఇండియన్ పాలిటీ బుక్ చదివేటప్పుడు నేను లక్ష్మీకాంతే చదివాను. సో, ఆ బుక్ చదివేటప్పుడు ఫస్ట్ ఏం చేసేదాన్నంటే ఏమేం టాపిక్స్ ఉన్నాయి ఇందులో అనేది చూస్తాను. ఇందులో ఈరోజు ఏమేం కవర్ చేయాలి అని మార్క్ చేసుకునేదాన్ని. రైట్? అందులో క్లియర్‌గా కాన్స్టిట్యూషనల్ బాడీస్ అని ఒక హెడ్డింగ్ పెట్టేసి అన్ని కాన్స్టిట్యూషనల్ బాడీస్ లిస్ట్ ఉంటుందండి.
మీరు ఈ క్వెషన్ ఆన్సర్ చేయడానికి లక్ష్మీకాంత్ బుక్‌లో డీటెయిల్డ్‌గా చదవాల్సిన అవసరం లేదు. ఆ బిగినింగ్ పేజెస్ చదివినా ఈ క్వెషన్ ఆన్సర్ చేసేయగలుగుతారు. Okay. So, National Commission for Backward Classes. అయితే ఇదేదైతే ఉందో ఇది ఇనీషియల్‌గా సెంట్రల్ గవర్నమెంట్ ఆహ్, దీన్ని కాన్స్టిట్యూట్ చేసిందన్నమాట. రైట్? తర్వాత దీనికి కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఎప్పుడు వచ్చింది అంటే one zero second one hundred and second amendment act ద్వారా టూ థౌజండ్ ఎయిటీన్‌లో దీనికి కాన్స్టిట్యూషనల్ స్టేటస్ వచ్చింది. రైట్? సో, కాన్స్టిట్యూషనల్ స్టేటస్ వస్తే ఏంటి? కాన్స్టిట్యూషనల్ బాడీకి, స్టాట్యుటరీ బాడీకి డిఫరెన్స్ ఏంటి? స్టాట్యుటరీ బాడీ తన ఎగ్జిస్టెన్స్ ఒక it is based on a statute. కానీ కాన్స్టిట్యూషనల్ బాడీ ఏదైతే ఉంటుందో మన కాన్స్టిట్యూషన్ నుంచి డైరెక్ట్‌గా దాన్ని ఆహ్, ఆహ్, దాని రైట్ అనేది డిరైవ్ చేసుకుంటుందన్నమాట. రైట్? ఒకవేళ ఈ కాన్స్టిట్యూషనల్ బాడీకి ఏమన్నా చేంజెస్ చేయాలి అనుకోండి, కాన్స్టిట్యూషనల్ అమెండ్‌మెంట్‌ని ఇనిషియేట్ చేయాలి. అది ఒక పెద్ద procedure. Right? So, constitutional bodies ఎప్పుడు ఇంపార్టెంటే. ఏవేవి ఉన్నాయి? వీటిపైన మన మెయిన్స్‌లో కూడా మనం క్వెషన్స్ చూస్తూనే ఉంటాం, కాన్స్టిట్యూషనల్ బాడీస్ పైన. సో, అవి ఎప్పుడు కూడా ఇంపార్టెంటే. ఒకవేళ మీరు అది కంప్లీట్ చేసి ఉండకపోయినా, దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకపోయినా, ఈరోజు ఓపెన్ చేసి అది మళ్ళీ ఒకసారి చదవండి. ఓకే. సో, ఎన్‌హెచ్ఆర్‌సీ ఏదైతే ఉందో ఇది ఒక స్టాట్యుటరీ బాడీ అండి. అంటే it is made by means of a statute అన్నమాట. రైట్? నేషనల్ లా కమిషన్ ఉంది కదా! ఇదొచ్చేసి ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నోటిఫికేషన్ ద్వారా ఎగ్జిస్టెన్స్‌లోకి వచ్చింది. రైట్? సో, ఇవి కాన్స్టిట్యూషనల్ బాడీస్ అయితే కావు. National కమ్యూ Consumer Dispute Redressal Commission ఏదైతే ఉందో ఇది ఒక క్వాజీ జ్యుడిషియల్ కమిషన్ అన్నమాట. సో, అది కూడా కాన్స్టిట్యూషనల్ బాడీ కాదు. So, only one. Right? A is the right answer. Next question చూద్దాం. Consider the following statements. If the election of the President of India is declared void by the Supreme Court of India, all acts done by him or her in the performance of duties of his or her office of President before the date of decision becomes invalid. అంటే మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎవరైతే ఉన్నారో ఆయన ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన డ్యూటీలో ఏవేవైతే యాక్ట్స్ వీటన్నిటికీ ఆయన ఆహ్, ఆయన అసెంట్ ఇచ్చారు అనుకోండి. ఆయన ఏవేవైతే డ్యూటీస్ చేశారో అవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఇన్వాలిడ్‌గా డిక్లేర్ చేసేస్తారు అంటున్నారు. కాదు. ఎప్పుడు ఇది ఎప్పుడు డిక్లేర్ చేస్తారు? ఒకవేళ ఆయన ఎలక్షన్ ఆహ్, వాయిడ్ కరెక్ట్‌గా రా కరెక్ట్‌గా లేదు అని చెప్పినప్పుడు ఆహ్, ఆయన చేసిన అన్ని యాక్టివిటీస్ ఇన్వాలిడ్‌గా డిక్లేర్ చేస్తున్నారు అంటున్నారు. కాదండి. రైట్? ఆయనకి ఆర్టికల్ సెవెంటీ వన్ క్లాజ్ రెండు అండర్‌లో ఏంటి అంటే ఆయన చేసిన అన్ని పనులు, రైట్? అన్ని యాక్ట్స్ అన్నీ కూడా అవి వాయిడ్‌గా డిక్లేర్ చేసే ఆప్షన్ లేదనమాట. If the election of a president is declared void, all acts performed by the president until the decision remain valid. ప్రతీది కూడా వాలిడే. ఆ డెసిషన్ వచ్చే వరకు ఏవేవైతే ఆయన చేశారో అన్నీ కూడా వాలిడే. ఓకే. అయితే నెక్స్ట్‌ది చూద్దాం. Election for the post of the President of India can be postponed.
On the ground that some legislative assemblies have been dissolved and elections are yet to be taken place. So ఏమంటున్నారంటే ఇప్పుడు ఫస్ట్ సపోజ్ ప్రెసిడెంట్ ఎలక్షన్ అయ్యే టైంకి వేరే స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీస్ ఏవైతే ఉంటాయో అన్ని స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీస్ కలిపే కదా ప్రెసిడెంట్ని ఎలక్ట్ చేసేది. సో ఎక్కడన్నా డిజల్యూషన్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు వాళ్ళు ఎలక్షన్స్ పెట్టాల్సి ఉంది, రైట్? సో ఇక్కడ ఎలక్షన్స్ అవ్వలేదు, స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఎవరూ లేరు కాబట్టి ప్రెసిడెంట్కి ఎలక్షన్స్ ఇప్పుడు వద్దు అని పోస్ట్పోన్ చేసే ఛాన్స్ ఉందా? లేదు, అలా జరగదు, రైట్? పోస్ట్పోన్ చేసే ఛాన్స్ లేదు, రైట్? ఆ సీట్స్ని వదిలేసి మిగతా ఎవరెవరైతే ఉన్నారో లెజిస్లేటివ్ అసెంబ్లీస్లో వాళ్ళు మాత్రమే ఓటేస్తారనమాట president. Okay, so second question, second point ఏదైతే ఉందో it is not correct. First point కూడా కరెక్ట్ కాదు, right? Next, when a bill is presented to the President of India, the Constitution prescribes time limits within which he or shall have to declare his or her assent. So president యాక్చువల్గా తన అసెంట్ ఇవ్వడానికి ఎటువంటి టైం లిమిట్ కాన్స్టిట్యూషన్ మెన్షన్ చేసి లేదండి. సో థర్డ్ పాయింట్ కూడా తప్పే. సో నన్. ఇప్పుడు చూడండి, మనము నార్మల్గా బుక్ చదివేటప్పుడు మీరు లక్ష్మీకాంత్ బుక్ తీసుకోండి. బుక్ చదివేటప్పుడు ఏమనుకుంటారు, ఒక్కొక్క స్టేట్మెంట్ పైన మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకు అంటే యూపీఎస్సి వన్ స్టేట్మెంట్ ఇచ్చేసి ఇది కరెక్టా తప్పా అన్నట్టు అడగట్లేదు, రైట్? ఇప్పుడు త్రీ స్టేట్మెంట్స్, ఫోర్ స్టేట్మెంట్స్ ఇచ్చి ఇందులో ఎన్ని కరెక్ట్ అని అడుగుతున్నారు. That means మీకు కంప్లీట్ నాలెడ్జ్ ఉంటేనే అలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలుగుతారు, రైట్? సో ఫోకస్ చేయండి ప్రతి పాయింట్ పైన. ఒక మనము ఏంటి అంటే చదివేటప్పుడు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇది వరకు అడిగిన ప్యాటర్న్ని ఫాలో అయ్యి ఓన్లీ ఇలా అడుగుతున్నారు కాదు. ఇప్పుడు ప్యాటర్న్ మారుతుంది చూడండి. పాత ప్రీవియస్ ఇయర్స్ చూస్తూ ఉంటే త్రీ ఫోర్ స్టేట్మెంట్స్ ఇస్తారు, ఇందులో ఎన్ని స్టేట్మెంట్స్ కరెక్ట్ అని అడుగుతున్నారు, రైట్? సో దీనికి మీకు కంప్లీట్ నాలెడ్జ్ ఉంటేనే ఆన్సర్ చేయగలుగుతారు. Next question. With reference to finance bills and money bills in the Indian Parliament, consider the following statement. Right, finance bills ఇంకా మనీ బిల్స్ గురించి ఇక్కడ మాట్లాడుతున్నారండి. When the Lok Sabha transmit finance bill to the Rajya Sabha, it can amend or reject the bill అంటున్నారు. ఇది కరెక్ట్ కాదండి. ఓకే, రాజ్యసభకి ట్రాన్స్ఫర్ చేశాక అమెండ్ ఇంకా రిజెక్ట్ చేయగలొచ్చు అంటున్నారు, కాదు. ఓకే, మనీ బిల్ విషయానికి వచ్చేటప్పటికి లోక్సభ రాజ్యసభకి మనీ బిల్ ట్రాన్స్ఫర్ చేశాక it can not amend or reject. Yes, amend చేయలేదు, రిజెక్ట్ చేయలేదు, but it can only make recommendations. So Rajya Sabha recommendations చేయొచ్చు అనమాట. ఇలా ఇలా చేంజెస్ చేయొచ్చు కదా అని రికమెండ్ చేస్తుంది రాజ్యసభ లోక్సభకి. So this is correct statement. Next, in the case of disagreement between the Lok Sabha and the Rajya Sabha, there is no joint sitting in for money bill. Money bill లో జాయింట్ సిట్టింగ్ అనేది లేదు, but a joint sitting becomes necessary for a finance bill. Yes, ఎందుకంటే ఫినాన్స్ బిల్ మన ఆర్డినరీ బిల్ లాగానే అనమాట. సో అక్కడ జాయింట్ సిట్టింగ్ అనేది నెసెసరీ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ థర్డ్ వన్ కూడా రైట్ ఆహ్, ఆహ్, స్టేట్మెంటే. So, only two. First one తప్పు కదా! Second and third. So, only two. ఇక్కడ చూడండి ఏవి ఏవి ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నది ఎం లక్ష్మీకాంత్ బుక్‌లో నుంచి క్లియర్‌గా ఈ క్వెషన్స్ నుంచి మీకు తెలుస్తుంది. ప్రెసిడెంట్ ఒకటి, పార్లమెంట్‌కి సంబంధించింది ఒకటి, రైట్? ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ స్టేట్మెంట్స్. యాక్చువల్‌గా చెప్పాలి అంటే లక్ష్మీకాంత్ బుక్ మొత్తం ఇంపార్టెంట్ అండి. రైట్? సో, చాలా ఇంపార్టెంట్. కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఏంటి? నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఏంటి? ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. రైట్? ఇప్పటి నుండి మల్టిపుల్ రివిజన్స్ మీరు స్టార్ట్ చేయండి. ఎప్పుడైతే టెస్ట్ సీరీస్ స్టార్ట్ చేస్తారో మార్చ్ ఆ టైంకి, మార్చ్, ఏప్రిల్ ఆ టైంలో మీరు టెస్ట్ సీరీస్ స్టార్ట్ చేస్తారు కదా! ప్రిలిమ్స్‌ది. కరెక్ట్‌గా ఏంటి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించింది ఎటువంటి మిస్టేక్స్ చేయకూడదు ఆ పాయింట్‌కి రీచ్ అయ్యేటప్పటికి. సో, మల్టిపుల్ రివిజన్స్ మ్యాండేటరీ అండి లక్ష్మీకాంత్‌ది. Next, consider the following statements. Once the central government notifies an area as a community reserve, ఒక ఏరియాని సెంట్రల్ గవర్నమెంట్ కమ్యూనిటీ రిజర్వ్‌గా డిక్లేర్ చేసిన తర్వాత మూడు స్టేట్మెంట్లు ఇచ్చారు. How many of the above statements are correct అన్నారు. Chief wildlife warden of the state becomes the governing authority of such forest అంటున్నారు. అయితే ఈ కమ్యూనిటీ రిజర్వ్స్ ఏదైతే ఉంటుందో అది ఏంటి బేసిక్‌గా ఒక ప్రొటెక్టెడ్ ఏరియా అన్నమాట. ఓకే. ఇది బేసిక్‌గా ఒక బఫర్ జోన్‌లో ఉంటుంది. ఓకే. దేనికి? మన నేషనల్ పార్క్స్‌కి, వైల్డ్ లైఫ్ సాంక్చురీస్‌కి, right? Reserved and protected forest ఏవేవైతే ఉంటాయో వీటికి ఒక బఫర్ జోన్ లాగా ఉంటుందన్నమాట. ఈ క- ఈ ఆహ్, కమ్యూనిటీ రిజర్వ్ అన్నది. Right? So, section thirty six D of Wildlife Protection Act అకార్డింగ్‌గా ఏంటి అంటే మన స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది కదా! It shall constitute a community reserve management committee which shall be the authority responsible for conserving, maintaining and managing the community reserve. Okay. ఈ కమ్యూనిటీ రిజర్వ్ మేనేజ్మెంట్ కమిటీ ఏదైతే ఉందో ఇంకా మొత్తం రెస్పాన్సిబిలిటీ దాందే అనమాట. అయితే the committee shall elect a chairman who shall also be the honorary wildlife warden. ఈ కమిటీ ఎవరైతే ఉన్నారో they are going to elect a chairman, right? Who will directly become the um, warden, wildlife warden of the community reserve. Okay. తర్వాత after a forest has been made into a community reserve, people are not allowed to hunt there. Second పాయింట్లో ఏమంటున్నారు? Hunting is not allowed. Yes, ఒక్కసారి అది కమ్యూనిటీ రిజర్వ్గా డిక్లేర్ చేసిన దగ్గర హంటింగ్ అనేది చేయకూడదు. People of such area are allowed to collect non timber forest produce. అయితే ఒక ఏరియాని డిక్లేర్ చేసిన తర్వాత, అది కమ్యూనిటీ రిజర్వ్‌గా డిక్లేర్ చేసిన తర్వాత ఆహ్, అక్కడ నాన్ టింబర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ అండి. టింబర్‌కి రిలేటెడ్‌గా కాదు. నాన్ టింబర్. యెస్. పీపుల్‌ని అలౌ చేస్తారు. రైట్? తర్వాత people of such area are allowed traditional agricultural practices అంటున్నారు. ఆ ఏరియాలో జనాలు అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ చెయ్యొచ్చు అంటున్నారు.
రైట్? కాదు. రైట్? ఇక్కడ షిఫ్టింగ్ కల్టివేషన్ గాని, ఇలాంటి అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ అన్ని చేయడానికి ఆప్షన్ లేదు. సో, ఫస్ట్ వన్ తప్పు. ఎందుకు? ఇక్కడ chief wildlife warden of the state becomes a governing authority అంటున్నారు. కాదు. రైట్? అక్కడ కమిటీ వాళ్ళు డిసైడ్ అవ్వాలి, అక్కడ ఎవరు ఆహ్, చైర్మన్‌గా ఉంటారు అని. Okay. So, first and fourth options wrong. Only two and three are correct. So, B is the right answer. Only two. With reference to scheduled areas in India, consider the following statements. Scheduled areas కి related question అండి. Within a state, the notification of an area as a scheduled area takes place through an order of the president అంటున్నారు. Right? So, article two forty four clause వన్లో ఏమని ఉంది అంటే, షెడ్యూల్డ్ ఏరియాకి డెఫినేషన్ ఉంటుంది. రైట్? ఇది డిక్లేర్ చేసేది ఎవరు? President may by order declare to be a scheduled area. Okay? తర్వాత the largest administrative unit forming the scheduled area is the district and the lowest is the cluster of villages in the block. Yes. అయితే ఈ షెడ్యూల్డ్ ఏరియా ఏదైతే ఉంటుందో అది అడ్మినిస్ట్రేటివ్ యూనిట్లో ఏంటి అంటే ఇక్కడ చూడండి. The scheduled area under the fifth schedule must have administrative and such as district కింద, బ్లాక్ కింద, తాలూక్ కింద అలా ఉంటుందన్నమాట. సో సెకండ్ స్టేట్మెంట్ కూడా కరెక్టే. The chief minister of the concerned states are required to submit annual reports to the Union Home Ministry on the administration of scheduled area. ఇక్కడ చీఫ్ మినిస్టర్ సబ్మిట్ చేస్తారు అని. రైట్? యాక్చువల్‌గా ఇది చేసేది చీఫ్ మినిస్టర్ కాదు, గవర్నమెంట్స్ గవర్నర్స్ చేస్తారనమాట ఈ పని. Governor of each state having scheduled area, ఎవరైతే ఆహ్, ఏ ఏ స్టేట్‌లో అయితే షెడ్యూల్డ్ ఏరియా ఉంటుందో వాళ్ళు యాన్యుయల్లీ అంటే ఇయర్‌కి ఒకసారి లేదంటే ఎప్పుడైతే ప్రెసిడెంట్ అడుగుతారో అప్పుడు దానికి సంబంధించిన రిపోర్ట్ చేసి ప్రెసిడెంట్‌కి ఇస్తారండి ఇది. రైట్? ఇక్కడేమో యూనియన్ హోమ్ మినిస్ట్రీ అన్నారు. కానీ యాక్చువల్‌గా ఇచ్చేది president. So, third option correct. ఆహ్, wrong అన్నమాట. ఫస్ట్ అండ్ సెకండ్ మాత్రమే correct. So, B is the right answer. Next, consider the following statements. Statement one. Supreme Court of India has held in some judgments that the reservation policies made under Article sixteen clause four of the Constitution of India would be limited by Article three thirty-five for maintenance of efficiency of administration. So, Supreme Court ఏం చేసింది? కొన్ని జడ్జ్‌మెంట్స్ ద్వారా చెప్పింది. ఏమని? ఈ రిజర్వేషన్ పాలిసీస్ ఏవేవైతే చేస్తారో మన పార్లమెంట్ వాళ్ళు రిజర్వేషన్ పాలిసీస్ చేస్తారు కదా! ఆహ్, అది దేని అండర్‌లో చేస్తారు? ఆర్టికల్ సిక్స్టీన్ క్లాజ్ ఫోర్ అండర్‌లో చేస్తారన్నమాట. అయితే ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ ద్వారా దీనికి లిమిటేషన్స్ అనేవి మనం పెట్టగలుగుతాం. ఆర్టికల్ సిక్స్టీన్ క్లాజ్ ఫోర్ ద్వారా ఏవైతే రిజర్వేషన్స్ చేస్తారో ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ ద్వారా దీనికి కొన్ని లిమిటేషన్స్ అనేవి పెట్టగలుగుతాం అన్నమాట. రైట్? ఏ పేరు మీద పెడతాం? Maintenance of efficiency of administration. Efficiency of administration కోసం.
ఓకే. లిమిటేషన్స్ అనేవి పెట్టాల్సి ఉంటుంది. రైట్? నెక్స్ట్ స్టేట్మెంట్ చూడండి. ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ ఏదైతే ఉందో it defines a term efficiency of administration అని ఉంది. యాక్చువల్‌గా ఇది తప్పండి. ఓకే. త్రీ థర్టీ ఫైవ్ ఏమని చెప్తుందో చూద్దాం. Okay. Scheduled caste or scheduled tribes shall be taken into consideration. The claims of scheduled caste and scheduled tribes will be taken into consideration consistently with the maintenance of efficiency of administration in the making of appointment to the services and post in connection with the affairs of the union or a state. Right? ఇక్కడ ఎక్కడన్నా what does efficiency of administration అనేది మెన్షన్ చేసిందా? లేదు కదా! ఇక్కడ ఏం చెప్తున్నారు? షెడ్యూల్డ్ కాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్ యొక్క క్లెయిమ్స్ ఏవేవైతే ఉంటాయో అవన్నీ మేము కన్సిడరేషన్‌లోకి తీసుకుంటాము. రైట్? కన్సిడరేషన్‌లోకి తీసుకొని దాని తర్వాత అపాయింట్మెంట్స్ అనేవి మేము ఆహ్, చూసుకుంటాము అనేసి అంటున్నారు. కానీ ఎక్కడ కూడా what is this maintenance of ఆహ్, ఆహ్, efficiency of administration అనేది క్లియర్‌గా చెప్పి లేదు. ఇక్కడ స్టేట్మెంట్ వన్ కరెక్ట్ అండి. సెకండ్ ఇది తప్పు. ఓకే. సో అంతేనండి. Thank you so much for your time. Ten questions complete చేసేసారు. సో ఇందులో మీకు చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఆహ్, డెఫినెట్‌గా ప్రతిసారి ఈ వీడియోస్ అయితే తప్పనిసరిగా ప్రతిరోజు చూడండి. మీకే చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. ఓకే. చూడడం మాత్రమే కాదు, ఒక్కసారి చూసిన తర్వాత నెక్స్ట్ వన్ అవర్ కూర్చోండి. డెఫినెట్‌గా మీరు ఆ రెజల్యూషన్ చేసుకోవాలి. ఫస్ట్ వీడియో చూద్దాము. ఆ తర్వాత వన్ అవర్ కూర్చొని మనము అనాలిసిస్ అనేది చేద్దాము. ఏ ఏ టాపిక్స్ నుంచి క్వెషన్స్ అడిగారు, ఒకసారి ఆ టాపిక్స్ అన్ని ఒక దగ్గర నోట్ డౌన్ చేసుకోండి. అది నోట్ డౌన్ చేసుకొని అవి అన్ని మల్టిపుల్ రివిజన్స్ చేయండి. అప్పుడే మీరు ఎగ్జామ్ హాల్లో ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. స్ట్రెస్ చాలా ఉంటుంది మనం ఈ ఎగ్జామ్ రాసేటప్పుడు. ఆ టైంలో మీరు రాయగలగాలి అంటే ముందు చాలా ప్రాక్టీస్ అవసరం. రైట్? ఇప్పటి నుండి ఆ ప్రాక్టీస్ చేయండి. రైట్? నెక్స్ట్ ప్రిలిమ్స్‌కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎన్ని అవర్స్ ఇప్పటి నుంచి మీరు చెయ్ ప్రిపేర్ అవ్వాలి అన్నది ఇంకొక వీడియో చేస్తానండి. అది కూడా వాచ్ చేయండి. సో that మీకు గైడ్‌గా అది హెల్ప్ అవుతుంది అని ఆశిస్తున్నాను. Thank you so much. All the very best అండి.